హలో dear yt family, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చెక్ చేయండి. మీకు కనుక వీడియోస్ యూజ్ అవుతాయి అనిపిస్తేనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ మోటో వచ్చేసి మెయిన్గా హౌస్ వైఫ్కి రిలేటెడ్గా ఉంటాయండి. ప్రతి ఒక్కటి కూడా ఒక హోమ్ మేకర్గా మనం ఏమేమి చేసుకోవచ్చు అనేసి నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నవి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. తప్పకుండా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే నా ప్రొడక్టివ్ డే అనమాట. ఈరోజు నేను చేసుకున్న పనులతో పాటు మీకు ఒక మంచి రెసిపీ, అలాగే మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న స్మాల్ కిచెన్లో పెట్టుకుంటాను కదా నేను స్మాల్ పాట్స్ అని, అవి చాలామంది అడుగుతున్నారు. అవి కూడా ఈరోజు అయితే చేసి చూపించేస్తాను. మీరు ముందు చూసిన క్లిప్స్ అయితే అవి నైట్ షూట్ చేసిందండి. అవి ఏంటంటే నిన్న దోశల కోసం అని చెప్పి నానబెట్టుకుని నైట్ రుబ్బుకుని ఇంకా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇది నేను మీకు తెలుసు కదా, నేను ఎప్పుడు కూడా ఉదయం గోరువెచ్చని నీళ్ళు తాగుతాను, తర్వాత ఏదో ఒక డీటాక్స్ వాటర్ తాగుతాను అనేసి. మన హెల్త్ పైన మనమే కేర్ తీసుకోవాలండి, ఎవరో కాదు. మన గురించి మనం ఆలోచించాలి ఫస్ట్. మన సెల్ఫ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని చెప్పి నేను ప్రతిరోజు ఏదో ఒక డీటాక్స్ అయితే తాగుతుంటాను. మీకు ఒకవేళ టీ కాఫీలు అలవాటు ఉంటే టీ కాఫీలు తాగే కన్నా ముందే ఇలా ఏదో ఒక డీటాక్స్ వాటర్ తీసుకోండి, చాలా మంచిదనమాట. మనకి లోపల ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి పంపడానికి ఇవైతే బాగా యూజ్ అవుతాయి. నేనైతే ఈరోజు జీలకర్ర మెంతులు వేసుకుని ఇంకా ఒక 5 నుంచి 10 నిమిషాలు ఇలా మరిగించుకొని అవి గోరువెచ్చగా ఉండేటప్పుడు తాగుతున్నాను. మన ఛానల్లో 7 డేస్కి సరిపడా డీటాక్స్ డ్రింక్స్ అయితే నేను చూపించానండి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. మనం ఎలాంటి డీటాక్స్ వాటర్ తాగాలి, ఎలాంటి వాటర్ తాగితే మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేసి కూడా చూపించాను. ఎవరైనా చూడాలి అని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఆ వీడియో అయితే చూడండి. నేను పైన ట్యాగ్ చేస్తాను లేదా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఒకసారి చూడాలనుకుంటే తప్పకుండా చూడండి. ఇది సాటర్డే షూట్ చేసిన వ్లాగ్ అండి. సాటర్డే ఏంటంటే నాకు లంచ్ బాక్స్లు ప్రిపేర్ చేయాల్సిన పని ఉండదనమాట. మా వారికి ఏంటంటే ప్రతి మంత్లో 3 సాటర్డేస్ వీక్లీ ఆఫ్ ఉంటుంది. 3 సాటర్డే సండే, 4th Saturday మాత్రం డ్యూటీ ఉంటుందన్నమాట. అందుకనే ఈరోజు లంచ్ బాక్స్ హడావిడిగా ప్రిపేర్ చేసిన పని అయితే లేదు, ప్రశాంతంగా చేసుకోవచ్చు నిదానంగా. కానీ అనుకుంటాం కానీ లంచ్ బాక్స్ ఉంటేనే మంచిదండి. మనకేంటంటే పనులు అనేవి తొందరగా కంప్లీట్ అయిపోతాయి. లంచ్ బాక్స్ లేదు అనుకోండి, మనం ఆ రోజంతా కూడా కిచెన్లో ఉన్నట్టే ఉంటాము. నాకైతే అలాగే అనిపిస్తుంది, మీకే అనిపిస్తుంది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సాటర్డే సెలవు ఉండడం నాకు ఒక బెనిఫిట్ ఉందండి. ఎందుకంటే నేను శనివారం కొంచెం ఎక్కువసేపు పూజ చేస్తాను అనమాట. నార్మల్గా ఎప్పుడూ చేస్తాను కానీ తొందరగా చెప్పాను కదా, నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, కొంచెం హడావిడిగా ఏదో పెట్టేస్తాను, ఎందుకంటే లంచ్ బాక్స్లో టైం అవుతుంది కాబట్టి. సాటర్డే మాత్రం నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం అండి. ఆ రోజు ప్రత్యేకంగా ప్రతి వారం కూడా కంపల్సరీ పిండి దీపం పెట్టుకొని ఏదో ఒకటి స్వామివారికి నైవేద్యం పెట్టుకుని నేను పూజ చేసుకోవడం నాకు చాలా అలవాటు అనమాట. నేను అది నాకు ఎప్పటి నుంచి అంటే నేను 7 శనివారాలు పూజ చేశాను, వ్రతం చేశాను అనమాట. అప్పటి నుంచి కూడా నేను కంపల్సరీ ప్రతి సాటర్డే కూడా పిండి దీపం అయితే కంపల్సరీ పెడతాను. ఇంకా ఏవి పెట్టుకున్నా పెట్టుకోకపోయినా వీలు కాకపోయినా పిండి దీపం అయితే తప్పకుండా పెడతాను. ఎప్పుడో వీలు కాని టైంలో తప్ప మిగతా టైంలో అయితే నేను పెట్టుకుంటాను. అందుకని నాకు సాటర్డే సెలవు ఉండడం చాలా మంచిది అనిపిస్తుంది అనమాట. ప్రశాంతంగా స్వామివారికి పూజ అయితే చేసుకోవచ్చు మామూలు రోజుల్లో కంటే. ఇంకా వీడియో షూట్ చేస్తున్నప్పుడు మీరు చూసే ఉంటారు, లైట్ అయితే పోయింది కదండి, కరెంట్ పోయింది, అందుకే లైటింగ్ అనేది డల్గా ఉంది. కిటికీలు ఓపెన్ చేశాను, అయినా కూడా కొంచెం లైటింగ్ అయితే తక్కువ ఉందండి. మరి ఇంకా వీడియో కంటిన్యూస్ చేయాలి కనుక ఇంకా నేను కరెంట్ లేకపోయినా కూడా వీడియో షూట్ అయితే చేస్తున్నాను. కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది, ఏమనుకోకండి. ఇంకా చట్నీ కోసం వేపు పెట్టేసుకున్నాను. కరెంట్ వచ్చిన తర్వాత ఇంకా రెడీగా మిక్సీ జార్లో వేసుకుని పెడితే ఇంకా తిప్పి తిప్పేస్తాను. ఇంకా చట్నీ కూడా చాలా సింపుల్గా చేసుకున్నానండి ఈరోజైతే. జస్ట్ కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం గుమ్మడి గింజలు వేసుకుని వేయించుకున్నాను. ఇంకా అవి వేసుకుని నేను కొబ్బరి ఎప్పుడు మీకు తెలుసు కదా, నా వీడియోస్లో ముందు వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుసు, కొబ్బరి ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకుంటాను. మనం కొబ్బరిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనుకోండి ఒకరోజు, మనకి నెక్స్ట్ డే బయట తీసి కాసేపు ఉంచిన తర్వాత అది ఈజీగా మనకి పింక్ అనేది వచ్చేస్తుంది అనమాట. అవి నేను తీసి బాక్స్లో పెట్టుకొని ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకుంటాను. అలాగే పల్లీలు కూడా వేయించుకొని పెట్టుకుంటాను. ముందు వీడియోస్ చూసిన వాళ్ళందరికీ కూడా తెలుసు ఈ విషయం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. మనకి దేవుడు కొట్టిన కొబ్బరి ఇలా రెడీగా చేసుకొని పెట్టుకొని, అలాగే పల్లీలు వేయించుకొని పెట్టుకొని, కొంచెం పుట్నాల పప్పు ఎలాగో ఉంది కదా, ఇలా మూడు ఉన్నాయనుకోండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా మనం చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా ఒకేలా కాకుండా నేనైతే ఒకసారి కొబ్బరి పల్లీలు వేస్తాను, ఒక్కొక్కసారి కొబ్బరి పుట్నాల పప్పు వేస్తాను, ఒక్కొక్కసారి ఒక్కొక్క చట్నీ చేస్తానండి. ఎప్పుడూ ఒకటే రొటీన్గా కాకుండా మార్చుతూ ఉంటాను. మీకు ఫ్యూచర్ వీడియోస్లో ఒక్కొక్క రెసిపీ చూపిస్తుంటానులేండి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ వరకు చూసాను కానీ కరెంట్ రాలేదండి ఈరోజు. అంటే పవర్ కట్ అంటే నాకు తెలియదు అసలు ఆ విషయం, తెలిస్తే ముందే తొందరగా మిక్సీ చేసుకుని ఉండేదాన్ని. సరే ఏం చేస్తే ఇంకా లేట్ అయిపోద్దని చెప్పి ఇంకా నా దగ్గర చిన్న రోలు ఉంటే అందులో ఇంకా చేసేద్దామని డిసైడ్ అయిపోయాను. కొబ్బరి ముక్కలు మిక్సీ కదా, పెద్ద ముక్కలు వేసాను. ఇంకా దంచుకోవాలి కాబట్టి చిన్న చిన్న తరుక్కొని ఇంకా దంచుకుంటున్నాను. మనం ఈ రుబ్బుకునే రోలు బాగా నలగాలి అంటే గంట్లు పెడతారు, మీకు ఐడియా ఉంటుంది కదండి. కొంచెం గంట్లు బాగా ఎక్కువగా ఉంటే, రఫ్గా ఉంటే మనకి తొందరగా నలుగుతుంది. ఇదేంటంటే నేను జస్ట్ ఎప్పుడు అప్పుడప్పుడు మామూలుగా కొంచెం అల్లం పచ్చిమిర్చి ఇలాంటివి దంచుకోవడానికి వాడతాను, కానీ ఇలా పచ్చళ్ళు చేయడానికి ఎప్పుడు వాడలేదు. అందుకని చెప్పి అంతగా నలగలేదు. కానీ మరి ఏం చేస్తాను చెప్పండి. ఇంకా కరెంట్ వచ్చేసరికి ఇంకా 1 అవర్ పైనే అవుతుంది అన్నారు, ఇంకా లాభం లేదని చెప్పి ఇంకా దంచడం స్టార్ట్ చేశాను కదా, ఇంకా మరీ మెత్తగా అవ్వలేదండి, ఏదో కచ్చా పచ్చగా అయింది. మరీ ఇంకా ఎందుకంటే ఎక్కువగా ఘాట్లు లేవు కనుక నార్మల్గానే అయింది. మేమిద్దరమే కదండి, పర్లేదు ఎలా అయినా అడ్జస్ట్ అయిపోతాం. మా వారితో కూడా పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదండి, ఎలా చేసినా కూడా ఏమనరనమాట. అది బాగాలేదు ఇది బాగాలేదు ఏమనరు. అంటే నేను బాగా చేయను అని కాదు, పర్లేదు నేను బాగానే చేస్తాను, కానీ ఆయన కూడా ఇబ్బంది పెట్టరు, అర్థం చేసుకుంటారు అనమాట. దీనికి చిన్నగా తాలింపు పెట్టేస్తున్నాను. ఏ పిల్లలైతే సరిగ్గా డ్రై ఫ్రూట్స్ తినరో అలాంటి పిల్లలకి ఏంటంటే చట్నీలు చేసేటప్పుడు ఇలాంటి నట్స్ లాంటివి ఏవైనా వేసేస్తుండండి కొంచెం కొంచెం. నేనైతే ఈరోజు గుమ్మడి గింజలు వేసాను కదా, ఒక్కొక్కసారి సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, 2 బాదం పప్పు, 2 జీడిపప్పు, ఇలా ఏవో ఒకటి చట్నీలు చేసేటప్పుడు కొంచెం వేసేస్తుంటాను అనమాట. కొంచెం న్యూట్రిషన్ అందుతుందని చెప్పి టేస్ట్ కూడా బాగుంటుంది మనకి నార్మల్ చట్నీ కంటే. ఎక్కువ వేయం, ఒక్క స్పూన్ అంతా బాగుంటుంది కూడా. ఒకసారి ట్రై చేయండి మీరు ఎలా ట్రై చేయకపోతే. మీ అందరికీ కూడా నేను ప్రతి వీడియోలో కూడా thank you చెప్పుకోవాలండి. ఎందుకంటే నా ప్రతి వీడియో చూస్తూ మీరు ఇచ్చే కామెంట్స్ నిజంగా నా వీడియో వల్ల మీకు యూజ్ అవుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ మీరు ఇచ్చే కామెంట్ మాత్రం నాకు చాలా యూజ్ అవుతుందండి. నాకు చాలా మోటివేషన్గా ఒక బూస్టప్లా అనిపిస్తుంది అనమాట. మీరు ఇలాగే నన్ను మోటివేట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకోసం తీసుకొస్తానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ కోసం ఇప్పుడైతే ప్రిపరేషన్ మొదలుపెట్టానండి. ఒక పక్కనైతే రైస్ పెట్టుకున్నాను కుక్కర్లో. అదేంటంటే జీరా రైస్ చేద్దామని. సాటర్డే అంటే కొంచెం స్పెషల్ ఉండాలి కదా. మామూలు రెగ్యులర్ డేస్లో అనుకోండి నేను ఎలాగూ నార్మల్గా లంచ్ బాక్స్ హడావుడిగా చేస్తాను, నా కోసం ఏదో నేను రెసిపీస్ చేసుకుంటుంటాను. కానీ ఈరోజు సాటర్డే ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలా ఏదైనా మంచి రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. malai kofta curry అండి. ఇదేంటంటే ఎక్కువ రైస్ వెరైటీస్ కంటే నా చపాతీ వెరైటీస్ అనమాట. నాన్ కానీ రోటీ, పరోటా ఇలాంటి వాటికి టేస్ట్ బాగుంటుంది. ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం మనకి ఏంటంటే ఉడికించుకున్న 2 బంగాళదుంపలు, కొంచెం పన్నీరు, ఈ రెండు కూడా ఇలా తురిమేసుకోవాలండి. ఉడికించిన పన్నీరు కూడా ఇలా తురుముకొని పెట్టుకోవాలి. కొంచెం ఒక్క పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క రెండు కూడా దంచుకొని వేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ అనమాట, ఒక హాఫ్ స్పూన్ లాగా పెప్పర్ రెండు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసిన కొత్తిమీర, ఒక 2-3 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా కూడా వేసుకోవచ్చు. మొత్తం ఇదంతా ఒక బైండింగ్లా ఉంటుందన్నమాట. ఇలా కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ వేసుకోవడం వల్ల. వీటిని చిన్న చిన్న బాల్స్లా చుట్టుకోవాలండి. మనం చేత్తో ఇలా బాల్స్ చేసుకునేటప్పుడు ఇలా అంటుకోకుండా బాల్ ఈజీగా అయ్యేటట్టు ఉంటే మనకి కార్న్ఫ్లోర్ అనేది సరిపోయినట్టు అనమాట. అది కొంచెం మనం తక్కువగా అయిందనుకోండి, మనం ఆయిల్లో వేసేటప్పుడు చిదిరిపోతాయి అనమాట. బాల్స్లా అవ్వకుండా మొత్తం స్ప్లిట్ అయిపోతే చూసుకోండి. ఒకసారి ఫస్ట్ వేసేటప్పుడు 1-2 వేయండి, అవి బాగానే వచ్చాయంటే మిగతావన్నీ వేసుకోండి, లేదంటే అనవసరంగా మిగతావన్నీ కూడా పాడైపోతాయి కదా. ఒకవేళ అవన్నీ కూడా చెదిరిపోయినట్టు అనిపిస్తే మరి కొంచెం కార్న్ఫ్లోర్ వేసి అప్పుడు బాల్స్లో చుట్టుకోండి. ఇంకా అలా అయితే మీకు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట.
ఈ కోఫ్తాలను మనం ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకొని తీసి పక్కన పెట్టేసి మిగతావి కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. మరో ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. లేకపోతే ఆయిల్ వేసుకోండి, ఏం కాదు. ఇందులో ఏంటంటే హోల్ గరం మసాలా కొంచెం అన్ని చిన్న చిన్న దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు, ఒక ఇలాచి, ఎక్కువ వేసుకోలేదండి, చాలా తక్కువ వేసుకున్నాను. బిర్యానీ పువ్వు అంటారు కదా, అది వేసుకొని అవి కూడా వేయించిన తర్వాత కొంచెం జీడిపప్పు, ఒక 10 నుంచి 15 పలుకులు జీడిపప్పు వేసుకొని అవి కూడా వేయించిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటోలు రెండు కూడా వేసి వేయించుకోండి. ఉల్లిపాయ కంటే టమాటో కొంచెం ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది, ఉల్లిపాయ తక్కువ ఉన్నా సరిపోతుంది అనమాట, మరీ ఎక్కువ అవసరం లేదు. ఈ రెండు వేగిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, అలాగే ఒక స్పూన్ పంచదార. ఇందులో ఏంటంటే స్వీట్నెస్ కొంచెం తగిలితేనే ఆ కమ్మదనం బాగుంటుందన్నమాట ఈ కోఫ్తా కర్రీకి. మూత పెట్టుకొని అలా మగ్గించేవంటే వాటర్ ఏం అవసరం లేదండి, చక్కగా మగ్గిపోతాయి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. చల్లారిన తర్వాత చేయండి, వేడిగా ఉన్నప్పుడు చేస్తే మిక్సీ పాడైపోతుంది అనమాట. ఆ హీట్కి మిక్సీ పాడైపోతుంది, జార్లు కూడా తొందరగా పాడైపోతాయి. చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకోండి. ఎందులో అయితే వేయించుకున్నానో అదే ప్యాన్ మళ్ళీ కడిగి పెట్టేసుకున్నాను. ఇందులో ఎప్పట్లాగే కొంచెం నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోండి. కొంచెం నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుందన్నమాట. తర్వాత ఇందులో కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక స్పూన్ కారం వేసుకోండి. ఈ ఆయిల్లో కారం వేగితే ఎప్పుడైనా కూడా ఏ కర్రీస్కైనా ఆయిల్లో కారం వేగితే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, ఆ టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ అంతటిని కూడా వేసి ఇలా 2-3 నిమిషాలు ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని తర్వాత కసూరి మేతి కూడా వేసుకొని ఈ మూడు కూడా ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుతూనే ఉండాలి. మనం ఆల్రెడీ వీటిని బాగా వేయించాం కాబట్టి ఈ పేస్ట్ని మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఫ్రెష్ క్రీమ్ అండి. మామూలుగా అయితే రెస్టారెంట్ వాటిల్లో అమూల్ క్రీమ్ అలాంటివి ఉంటాయి కదా, అవి వాడతారు. నేనైతే ఇంట్లో పాల మేగడ ఉంటుంది కదా, పాల మేగడనే కొంచెం మిక్సీ చేసి ఇలా వేసాను అనమాట. ఇలా వేసుకున్నా కూడా మనకి టేస్ట్ అయితే ఎక్కడా తగ్గదండి, చాలా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా బాగా కలిసినంత వరకు కూడా కలుపుకొని మనం కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోవాలన్నమాట. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి, మీ రిక్వైర్మెంట్ బట్టి ఎంత అవసరమో అంత వాటర్ వేసి ఇలా కుత్త కుత్తమనేంత వరకు కూడా ఉడికించుకోండి. తర్వాత ఏంటంటే లాస్ట్లో ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా కోఫ్తాలని, వాటిని ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాను. ఇంకా కొన్ని కోఫ్తాలు అయితే ఉంచేస్తున్నాను అండి నేను, ఎందుకంటే ఇద్దరమే ఉన్నాం కదా, నైట్కి రోటీ ఏదైనా చేసి దాంతోపాటు అది తిందామని. ఇప్పుడే వేసాను అనుకోండి కొంచెం మెత్తగా అయిపోతాయి, అందుకని కొన్ని సైడ్ పెట్టి ఉంచేస్తున్నాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి ఎక్కువసేపు ఉడికించకండి, 1-2 నిమిషాల పాటు ఇలా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. లాస్ట్లో కొంచెం ఇలా క్రీమ్ ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఎప్పుడైనా కోఫ్తాలను ఏంటంటే మనం తినే ముందు వేసుకుంటే బాగుంటుంది అనమాట, లేకుంటే కొంచెం మెత్తగా అయిపోతాయి. ఎప్పుడైనా సర్వ్ చేసుకునే ముందు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు నా లంచ్లోకి మంచి జీరా రైస్ అలాగే కోఫ్తా కర్రీ డెలీషియస్ ఫుడ్ అండి, చాలా చాలా బాగుంటుంది. జీరా రైస్ నేను రెసిపీ చూపించలేదు, ఎందుకంటే ఇప్పటికే వీడియో చాలా లెంత్ ఎక్కువైపోతుంది కదా, మళ్ళీ మీకు బోర్ కొట్టేస్తుంది, అందుకని చెప్పి నేను జీరా రైస్ అయితే స్కిప్ చేశాను, వీడియో అయితే పెట్టట్లేదు. మళ్ళీ ఎప్పుడైనా మీకు కావాలి అంటే చెప్పండి, నేను తప్పకుండా ఏదో ఒక వీడియోలో పోస్ట్ చేస్తాను. జీరా రైస్ కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మెయిన్గా ఈ కోఫ్తా కర్రీలు ఏంటంటే చెప్పాను కదా, రోటీ వెరైటీస్కి అయితే చాలా బాగుంటుంది. నైట్కి అయితే నేను రోటీతో ఈ కోఫ్తా కర్రీని ఫినిష్ చేస్తాను. ఇప్పుడైతే సూపర్ అండి, యమ్మీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో, ఎలా అనిపించిందో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా బాగుంది, మస్ట్ ట్రై అండి. ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా, నేను చాలా రోజుల నుంచి కూడా పెడదాం అనుకుంటున్నాను, టైం కుదరట్లేదు. ఇవి ఈ క్యూట్ క్యూట్ టాయ్స్ గురించి చెప్పండి అంటున్నారు, మీరు చేశారా, కొన్నారా, ఇవన్నీ కూడా అడుగుతున్నారు కదా. ఇవైతే నేనే చేశానండి. ఇది ఎలా చేశానో ఏంటో ఈరోజు వీడియోలో అయితే మీకు చూపించేస్తాను. నేను అప్పుడు ఎక్కువగా మా పాప డ్రెస్సుల మీద కానీ, ఏవైనా ఫ్రాక్స్ పైన ఇలా పెయింట్ చేయడం కానీ, చిన్న చిన్న ఎంబ్రాయిడరీ చేయడం, నా బ్లౌజులు పెయింట్ చేసుకోవడం, ఎక్కువగా ఖాళీగా ఉన్న టైంలో ఏదో ఒకటి చేసుకునేది అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం ఈ వీడియో తీయడం, ఎడిటింగ్ చేయడం, ఈ పనిలో పడి అవి కొంచెం ఎక్కువగా చేయట్లేదు. వాటిని నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా పెయింట్ బాటిల్స్. ఈ పెయింట్ బాటిల్స్ అయిపోయిన వాటిని యూజ్ చేసి చేశానండి. అవేంటంటే ఈ పెయింటింగ్ మనం శారీ పైన లేదంటే ఏవైనా క్రాఫ్ట్ చేయడానికి ఇలా ఈ పెయింటింగ్స్ అయితే నేను వాడుతూ ఉంటాను అనమాట. ఖాళీగా ఉన్న వాటిని ఏవో ఒకటి చేస్తూ ఉంటాను. అందులో చేసినవి అవి నేను చేసి 3 years పైనే అయిందండి. ఇప్పుడైతే చేయడం తగ్గించేశాను, కానీ నా దృష్టిలో ఏ డబ్బా కానీ, ఏ డొక్కు కానీ, ఏ వేస్ట్ అనేది ఉండేది కదండి. ప్రతి ఒక్కటి ఏది కనిపిస్తే అది దాంతో ఏదో ఒకటి చేద్దామా అని చూసుకునేది అనమాట. ఇంటికి డెకరేట్ చేసేదానికి కానీ ఏవో ఒకటి DIYs ఎక్కువగా చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడంటే తగ్గించేసాను. ఇప్పుడు ఏంటంటే వీటిలో నాకు ఒక అయిపోయిన ఖాళీ పెయింట్ బాటిల్ ఒకటి దొరికిందనమాట. ఎప్పుడైనా ఖాళీ అయిపోయిన వాటిని వెంటనే క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట, దేనికో దానికి యూజ్ అవుద్దని చెప్పేసి. అందులో ఒకటే ఉంది, 3 ఉండుంటే నేను 3 కూడా చేసి చూపించేదాన్ని. అయినా మీకు ఒకటి చూపిస్తే మీకు ఐడియా వచ్చేస్తుందిలేండి. ఏదైనా థిక్ కార్డ్బోర్డ్ కానీ, లేదంటే పిల్లల స్కూల్ బుక్స్ ఉంటాయి కదండి, వాటిని కవర్ పేజ్ ఉంటుంది కదా, అలాంటి వాటిని ఇలాంటి షీట్ చిన్నది మనం కట్ చేసుకుని, నేనైతే మనకి ఆ పార్ట్కి క్యూట్ పార్ట్స్కి కనిపిస్తుంది కదా ఇయర్స్ కోసం ఇలా డ్రా చేసి కట్ చేసుకుంటున్నాను అనమాట. ఒక ఇయర్ ఇలా షేప్ డ్రా చేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అదే మళ్ళీ పక్కన పెట్టుకుని ట్రేస్ చేసుకుంటే మనకి ఈజీగా 2 అనేది వచ్చేస్తాయి. వీటిని మనం ఏంటంటే నేను ఇప్పుడు ఈ థ్రెడ్ మీకు చూపిస్తున్నాను కదా, ఇదేంటంటే మనం మిషన్ కుట్టేటప్పుడు పైపింగ్ వేయడానికి యూజ్ చేస్తామండి ఇది థ్రెడ్. మీకు ఐడియా ఉంటే ఓకే, లేదు అంటే టైలరింగ్ మెటీరియల్ షాప్లోకి వెళ్ళి పైపింగ్ థ్రెడ్ ఇమ్మంటే వాళ్ళు ఇస్తారు. మీరు చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా. ఇలా నేను ఏదైతే షేప్ కట్ చేసుకున్నానో దానికి ఆ షేప్ ఫస్ట్ చుట్టూ కూడా ఎంత అవసరమో అంత రెండు రెండు వాటికి కూడా రెండు ఇయర్స్కి సరిపడగా రెండు రెండు అన్నీ కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ షేప్ ఎంత ఉందో దాని సైజ్ అంతా రెండు కట్ చేసుకొని మనకి లోపల వైపు స్టిక్ చేసుకుంటాం కాబట్టి లోపల కొంచెం సైజ్ తగ్గించి ఇలా రెండు రెండు కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి స్టిక్ చేసుకునేటప్పుడు ఈజీ అయిపోతుంది అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఇయర్స్ షేప్ కట్ చేసుకున్నాం కదండి, వాటిపైన గ్లూ పెట్టుకొని ఇంకా అవి థ్రెడ్ని ఒకదాని తర్వాత ఒకటి స్టిక్ చేసుకోవాలి. ఈ గ్లూ వాడి చాలా రోజులైంది కదండి, ఇంకా స్ట్రక్ అయిపోయింది, ఇంకా గమ్ రావట్లేదు బయటికి. అది రాకపోతే మనం ఏమైనా వదులుతామా? కప్పు తీసి మరీ వాడతాము, అదేమైనా వదిలేస్తామా ఏంటి? అంతే కదా, ఏది వదలం. మీరు కూడా ఇలాగే చేస్తారా? ఇలాగే చేస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. ఇంకా దీనికైతే మనం ఒకదాని తర్వాత ఒకటి ఇలా గ్లూ పెట్టేసుకొని స్టిక్ చేసుకుంటున్నాండి ఈ థ్రెడ్. ఫస్ట్ పెద్ద సైజు, తర్వాత చిన్న సైజు, తర్వాత చిన్న సైజు. అందుకే ఇలా మనకి కావాల్సిన సైజులు చిన్న చిన్నవి ఇలా కట్ చేసుకుని ముందే పెట్టేసుకున్నాను అనమాట, మనకి ఈజీ అవుతుందని చెప్పేసి. మీకు ఇప్పుడు ఫైనల్ చూస్తే అర్థమవుతుంది కదా. ఇంకా ఒకటి కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా రెండోది కూడా నేను ఇలాగే చేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి, మీకు చూస్తే అర్థమైపోతుంది. మనకి మీ దగ్గర పెయింట్ బాటిల్సే లేవు అనుకోండి, జెండు బామ్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటితో అయినా చేసుకోండి. దీనికోసం ప్రత్యేకించి ఈ పెయింట్ బాటిల్స్ అయితే కొనాల్సిన అవసరం లేదు. మీ పిల్లల స్టేషనరీలో ఏవైనా చక్కగా కలర్ పెయింట్స్ ఉంటాయి కదా, వాటిని యూజ్ చేసుకుని చేసుకోండి. ఈ థ్రెడ్ లేదనుకోండి, నార్మల్ థ్రెడ్ ఉన్నా కూడా దాన్నైనా యూజ్ చేసుకోండి. ఇవే ఉండాలని లేదు, మన దగ్గర ఏ ఉంటే వాటితోనే మనం చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ ఇయర్స్ని ఇలా గ్లూ గన్ పెట్టి స్టిక్ చేసుకున్నాను. గ్లూ గన్ పెట్టడం వల్ల ఏంటంటే స్ట్రాంగ్గా స్టిక్ అవుతాయి అనమాట. నార్మల్ గ్లూ కంటే మామూలు మనం ఫెవికాల్తో కూడా పెట్టుకోవచ్చు. ఫెవికాల్తో ఏంటంటే అవి ఆరడానికి టైం పడుతుంది అనమాట, అంటిపోతాయి, కాకపోతే ఆరడానికి టైం పడతాయి. అందుకే నేను గ్లూ గన్తో ఇలా స్టిక్ చేసుకుంటున్నాను. మీకు గ్లూ గన్ లేకపోయినా పర్లేదండి. ఇంకా గ్లూ గన్లో పెట్టే స్టిక్స్ ఉంటాయి కదా, అవి కొన్ని స్టేషనరీ షాప్లో అయితే అమ్ముతారు, 10 రూపీస్కి 15 రూపీస్కి అమ్ముతారు. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. మనం ఏవైనా అంటించుకోవాలంటే అది కొంచెం హీట్ చేసి మనం పెట్టేసుకున్నా సరిపోతుంది అనమాట. గ్లూ గన్నే అవసరం లేదు, అలా కూడా చేసుకోవచ్చు. అంటే వీటికనే కాదు, మీరు ఏవైనా స్ట్రాంగ్గా అంటించుకోవాలనుకుంటే అవి బాగా యూజ్ అవుతాయి. కావాలంటే అవి ఆన్లైన్లో దొరుకుతాయి, స్టేషనరీ షాప్స్లో కూడా దొరుకుతాయి. మరి చిన్న స్టేషనరీలు కాకుండా కొంచెం పెద్ద షాప్స్లో అయితే మనకి దొరుకుతాయండి. మీకు ఒకవేళ కావాలి అంటే నేను ఒకసారి చూసి స్క్రీన్ పైన లింక్ అనేది పెడతానులేండి, కావాలనుకునే వాళ్ళు చెక్ చేయండి. ఇంకా ఈ పైపింగ్ థ్రెడ్ని పైనుంచి చివరి వరకు కూడా మొత్తం ఇలా చుట్టూ చుట్టేసేయండి. మధ్య మధ్యలో గ్లూ పెట్టుకొని స్టిక్ చేసుకోండి.
కిందకి జారిపోకుండా ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో కొంచెం గ్లూ పెట్టుకొని మొత్తం ఇలా కవర్ అయిపోయినట్టు చుట్టేసుకుంటే చాలా బాగుంటుంది. చూడడానికి డిఫరెంట్గా అనిపిస్తుంది. ఎవరైనా కూడా మనకి అనుకోరనమాట ఇలా బాటిల్స్తో చేసామా అనేసి. చాలా క్యూట్గా ఉంటాయి. దీనిపైన నేను రెడ్ పెయింట్ అయితే వేసేస్తున్నాను అండి. అన్నీ కూడా కొంచెం కొంచెం ఉన్నాయి. లేదు అంటే మీకు మూడు కూడా చేసి చూపిద్దును. కొంచెం కొంచెం ఉన్నాయి, ఎందుకు వేస్ట్ చేయడం, వాటిని దేనికైనా యూజ్ చేయొచ్చు కదా. లేదంటే ఇప్పుడు అనవసరంగా వాష్ చేసేయాలి. ఒకటైతే ఉంది కనుక ఒకటే చూపిస్తున్నాను. మీకు ఒక్కటి చూపించిన అర్థమైపోద్దండి, ఏం కాదు, అన్నీ ఇదే మోడల్. మీకు నచ్చిన షేప్స్లో మీరు డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇయర్స్కి మొత్తం అంతా కూడా పెయింట్ చేశాను. ఇయర్స్ మధ్యలో వైట్ అయితే కలర్ ఇచ్చాను అనమాట. ఇంకా కొంచెం నోసు, ఐసు ఇలా వైట్ అండ్ బ్లాక్తో ఇచ్చుకుంటున్నాను. ఫస్ట్ మనం రెడ్ కలర్ వేసిన తర్వాత ఆరిన తర్వాత వైట్ కలర్ అయితే వేయండి. ఎందుకంటే రెడ్ ఆరలేదనుకోండి, ఈ వైట్ మనం వేసే వైట్ అనే కాదు ఏ కలర్ అయినా కూడా రెండు మిక్స్ అయిపోయి మొత్తం మెస్సీ అయిపోతుంది అనమాట. అది పూర్తిగా డ్రై అయిన తర్వాత మీరు ఐస్ కానీ నోసు ఇలాంటివన్నీ కూడా పెట్టుకోండి. నేను ఐస్ చిన్న చుక్కలా రావడానికి టూత్ పిక్ బ్యాక్ సైడ్ ఇలా పెడుతున్నాను అండి. అలాగే నోస్ కూడా పెట్టేశాను. చాలా క్యూట్గా ఉంది. ఇంకా రెడ్ కలర్ కదా, ఇంకా బ్రైట్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైకే నాకు చాలా మోటివేషన్ అనమాట. ఇంకా ఈ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్ కోసం అని చెప్పి చపాతీకి పిండి అయితే కలుపుకొని పక్కన పెట్టేస్తానండి. కాసేపు మనం చపాతీ కానీ ఏవైనా రోటీ వెరైటీస్ చేసినప్పుడు కాసేపు నానబెడితే అవి బాగుంటాయి అనమాట. కలిపిన తర్వాత ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు మనం పక్కన పెట్టేసాం అనుకోండి, సాఫ్ట్గా వస్తాయి. నేనైతే ఎప్పుడూ అలాగే చేస్తాను. ఇప్పుడైతే ఒక చిన్న టిప్ అండి. మనం చపాతీ ఒత్తుకునేటప్పుడు పిండి అయితే ఒక గిన్నెలో వేసుకుని పెట్టుకుంటాం కదా, మనకి ఎంత అవసరం కరెక్ట్గా తెలియదు. ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంది, తక్కువైపోతుంది. ఎక్కువైపోతుంటే అది అలా ఉంచేస్తుంటాం, మళ్ళీ డబ్బాలో వేయకుండా. అలా కాకుండా నేనైతే ఏం చేస్తానంటే ఇలాంటి చిన్న డబ్బా కనిపిస్తుంది కదా, అందులో వేసుకొని దానికి ఎలాగో హోల్స్ ఉంటాయి, వాటిని మనం ఇలా నేను ఆ హోల్తో ఇలా వేసుకున్నాను అనుకో, మనకి అసలు పిండి వేస్ట్ కాదు. ఇంకా మనం చపాతీ చేసుకునేటప్పుడు ఎంత కూడా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. నాకైతే నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. మీకు కనుక యూజ్ అయితే మీరు కూడా ఫాలో అవ్వండి. మన సబ్స్క్రైబర్ సుధారాణి గారు మసాలా పౌడర్ ఎలా చేసుకోవాలో చూపించమన్నారు. తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అయితే సుధారాణి గారు మసాలా పౌడర్ అయితే చేసి చూపిస్తానండి. నాకు తెలిసినవి అయితే మాత్రం నేను తప్పకుండా చేసి చూపిస్తాను. నేను వంటల్లో పెద్ద సూపర్ చెఫ్, పెద్ద పర్ఫెక్ట్ అని చెప్పను, కానీ నేను ఇంట్లో ఎలా చేసుకుంటానో, ఎలా ఫాలో అవుతానో అవైతే మీతో తప్పకుండా షేర్ చేసి చూపిస్తానండి. నైట్ కిచెన్లో పనులు కూడా ఇంకా తొందరగా కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా డే అంతా కూడా వీడియో షూట్ చేశాను కాబట్టి కొంచెం టైర్డ్ అయితే అయ్యానండి. తొందరగా ఇంకా ఎక్కడొక్కడ సర్దేసి స్నానం చేసేసి అప్పుడైతే పూజ చేసుకుంటాను.
పూజ చేసి వచ్చిన తర్వాత డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి ఏవైనా సోక్ చేయాల్సినవి ఏవైనా ఉన్నాయా అని ఒకసారి మీల్ ప్లాన్ చూసుకొని ఏవైనా ఉంటే చెక్ చేసుకొని అవన్నీ చేసుకుంటాను. ఇంకా కిచెన్లో మనం వాడిన క్లాత్ని కొంచెం వేడి నీళ్ళు వేసి కాసేపు ఉంచి ఉతికేస్తే ఫ్రెష్గా ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో చూపించిన రెసిపీస్ కానీ డిఐస్ కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ కామెంటే నాకు మోటివేషన్ అండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.